జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు బండారి నరేష్ మాదిగ, జేఏసీ మండల అధ్యక్షులు పర్లపల్లి ప్రసాద్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు దుమాల గంగారం మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సురుగు శ్రీను మాదిగ హాజరై మాట్లాడుతూ, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ సారథ్యంలో వేల గొంతులు లక్ష దప్పులతో hyderabad మహానగరంలో ఫిబ్రవరి 7న భారీ ప్రదర్శన ఉంటుందని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ నెల 27న జగిత్యాల జిల్లా కేంద్రంలో సన్నాహక ప్రదర్శన సభ ఉంటుందని, కావున జగిత్యాల జిల్లా నుంచి జిల్లాలో ప్రతి గ్రామం నుంచి డప్పు కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా ఉపాధ్యక్షులు భువనగిరి కిషన్, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రచార కార్యదర్శి కొల్లూరు సురేందర్, జేఏసీ మండల ప్రధాన కార్యదర్శి సురుగు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు దోమకొండ నర్సయ్య, అంబేద్కర్ సంఘం రాష్ట్ర నాయకులు కొత్తూరి స్వామి, నెరల మహేష్, పర్లపల్లి ప్రభుదాస్, కోలాపురం రమేష్, ఎలుగుర్తి రవి, ఎంఆర్పీఎస్ బెక్కం శ్రీనివాస్, భీమన్న, వెంకటస్వామి, బాబు, అఖిల్, చిర్రా బాబు, ఎడ్లపల్లి అభిలాష్, సతీష్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల 7 తారీఖున hyderabad లో జరగబోవు 1000 గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శనను విజయవంతం చేయడానికి ఈ నెల 24న జగిత్యాల జిల్లాకు వస్తున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ప్రదర్శనను విజయవంతం చేయడానికి కొడిమ్యాలలో ఉన్నటువంటి ప్రతి పల్లె నుండి ఇంటికో డప్పు ఊరికో బస్సు వచ్చే విధంగా మాదిగ సోదరులు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని జగిత్యాల రావాల్సిందిగా ఎంఆర్పిఎస్ జగిత్యాల జిల్లా పక్షాన నేను విజ్ఞప్తి చేస్తున్నా.
వచ్చే నెల 7 తారీఖున hyderabad లో 1000 గొంతులు లక్ష డప్పుల మాదిగల మండే గుండె చప్పుడు మహాప్రదర్శనను గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీల వర్గీకరణ వెంటనే అమలు చేయాలన్న డిమాండ్ చేస్తూ మరి చేస్తున్నటువంటి ఆ ప్రదర్శన విజయవంతం చేయడంలో భాగంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు 24 తారీఖున జగిత్యాల జిల్లాకు రాబోతూ ఉన్నారు. ఏదైతే 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు 1 నాడు మాదిగలకు రాష్ట్రాలకు ఎస్సీల వర్గీకరణ చేసుకోవచ్చని మరి తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే 2004లో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుప్రీంకోర్టు అప్పుడు అసెంబ్లీలో చేసిన చట్టం చెల్లదని తొలగించిన సమయంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఆవేదనతోటి మరి ఎంతో బాధతోటి తిరిగి వచ్చి ఎక్కడ మేము పోగొట్టుకున్నామో మా సమాజానికి అక్కడనే సాధించి పెట్టాలన్న ఒక పట్టుదలతోటి 20 సంవత్సరాలు మొక్కబోని ధైర్యంతో పోరాటం చేసి అదే సుప్రీంకోర్టు రాష్ట్రాలకు చేసుకోవచ్చని రాష్ట్రాలకు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని మరి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పులో భాగంగా ఏదైతే మాదిగ జాతి మరి మొత్తం కూడా ఒక సాంస్కృతిక యుద్ధమాన్ని, ఒక సాంస్కృతిక పోరాటాన్ని, మా యొక్క గళాన్ని, మా యొక్క డప్పు సంస్కృతిని ప్రపంచానికి చాటే విధంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు hyderabad లో మా ప్రదర్శన చేయబోతూ ఉన్నారు. మా ఆవేదనను ఏదైతే మాకు రావాల్సినటువంటి మా సమాన బాట కోసం జరుగుతున్న ఈ పోరాటంలో ఏ పార్టీలకు వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు. ఏదైతే కొంతమంది స్వార్థపరులు, మాలలు, మనువాదులు ఎస్సీల వర్గీకరణను అడ్డుకునే కుట్ర జరుగుతున్నటువంటి మాలలకు చావుడప్పు మోగించడం కోసమే hyderabad లో భారీ ప్రదర్శన చేయబోతున్నాం. ప్రభుత్వం వెనువెంటనే ఎస్సీల వర్గీకరణ చేస్తే విజయోత్సవ ర్యాలీ, విజయోత్సవ దండోరేస్తాం. ఒకవేళ ఏదైతే మాలలు